హలో అండి, నా పేరు విష్ణుతేజ. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది ఈ నుమాయిష్ ఎగ్జిబిషన్ సెంటర్లో మా స్టాల్ పెట్టుకోవడం. ముఖ్యంగా ఇది LGBTQ కమ్యూనిటీకి సంబంధించిన స్టాల్స్ మాకు ఇక్కడ ఒక రెండు ఇచ్చారు. మీరు ఇందాక చూసారు, పక్కన ఒక ట్రాన్స్జెండర్ వ్యక్తి జూట్ బ్యాగ్స్, వివిధ చేతి వృత్తులకు సంబంధించి ఒక స్టాల్ పెట్టారు. ఇక్కడ మేము మొట్టమొదటిగా sexual minorities and LGBTQ community, lesbian, gay, bisexual, transgenders సంబంధించిన స్టాల్ ఇక్కడ మీరు చూసారు. ఈ స్టాల్లో అన్ని కూడా LGBTQ కమ్యూనిటీకి సంబంధించిన వివిధ ఆర్టిషియన్స్ అందరూ కూడా తయారు చేసినటువంటివి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ పెయింటింగ్స్ కానీ, అలాగే ఈ టెర్రకోటకి సంబంధించిన ప్రోడక్ట్స్ కానీ, ఈ స్టాల్లో ఉన్న పెయింటింగ్స్ ఇవన్నీ కూడా LGBT minority కమ్యూనిటీకి సంబంధించిన ఆర్టిషియన్స్ అందరూ కూడా వాళ్ళ చేతులతో తయారు చేసినటువంటి వస్తువులు. ఇది దేశంలోనే మొట్టమొదటిసారిగా మన Hyderabad లో ఈ స్టాల్లో మాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా లైవ్లీహుడ్ ఆపర్చునిటీగా ఈ ఈ ఈ యొక్క ఆర్టిషియన్స్ తోటి కలిపి మేమందరం కూడా ఈ స్టాల్స్ ని ఏర్పాటు చేశాము. చాలా సంతోషంగా ఉంది.
మీరు కొంచెం వివరిస్తారా మీ ఆర్ట్ యొక్క వాటి గురించి?
ఇవన్నీ hand made paintings. And also దీనికి నేను canvas boards and different types of oil colours, acrylic colours, different types of brushes and mediums and varnishes వాడాను. అండ్ ఇవి మేక్ చేయడానికి నాకు ఇండియన్లో ఉన్న చాలా చాలా దేశీ కళాకార్ అనే బ్రాండ్ని యూజ్ చేసి మేము వీటిని పబ్లిష్ చేస్తున్నాము. అండ్ వీటిని స్వయంగా మా LGBTQIA+ community వాళ్ళు ఎటువంటి ప్రోత్సాహం లేకపోయినా స్వయంగా వారంతట వారు నిలబడడానికి చాలా కష్టపడుతున్నారు. అలాగే అందరూ అన్ని సంఘాల నుంచి అన్ని రకాలుగా మాకు సపోర్ట్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you. ఈ కృష్ణుడి పెయింటింగ్ గీయడానికి నాకు 3 డేస్ టైం పట్టింది. పర్ డేకి నేను 6 to 7 hours time spend చేశాను. మొత్తం 3 డేస్ మీద 21 అవర్స్ వరకు టైం పట్టింది నాకు ఇది ఫినిష్ చేయడానికి. అండ్ ఆల్సో ఆ పైన ఉన్న పెయింటింగ్ వచ్చేసి అది నాకు ఫినిష్ చేయడానికి 2 డేస్ టైం పట్టింది. అండ్ ఆల్సో దాని డీటెయిలింగ్కి మొత్తం క్లియర్గా వేయడానికి నాకు 9 అవర్స్ టైం పట్టింది. అండ్ ఆల్సో ఇంకా బ్యాక్ సైడ్ కొన్ని పెయింటింగ్స్ ఉన్నాయి. సో అవన్నీ వేయడానికి ఒక్కొక్క దానికి different kind of timing.
ఇక్కడ డిఫరెంట్ ప్రింట్ చూస్తున్నాం కదా, అది ఎవరు వేశారు?
This one ఇది క్లే ఆర్ట్
ఓకే.
క్లే మాడ్యూల్స్తో తయారు చేశారు. వాళ్ళే కలరింగ్ వేసి వాళ్ళే పర్చేస్ చేస్తారు. సో.
ఏవైతే ఆర్టిషియన్స్ కి సంబంధించిన ఆర్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మా కమ్యూనిటీ వాళ్ళు తయారు చేసినవి. సో మా దాంట్లో చాలా మందికి చాలా టాలెంట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు చేతి వృత్తులకు సంబంధించిన ఇవన్నీ కూడా ఈ స్టాల్స్ లో చాలా మంది విజిట్ చేసే వాళ్ళందరూ కూడా ఈ స్టాల్స్ లో ఉన్న ప్రోడక్ట్స్ అన్ని చూసి చాలా ఆశ్చర్యపోతున్నారు, చాలా నచ్చాయి కూడా. సేల్స్ కూడా చాలా బాగున్నాయి. సో మేము ఇంకా కూడా ఇటువంటి సపోర్ట్ కనుక వచ్చినట్లయితే గవర్నమెంట్ తరపు నుంచి కానీ వివిధ సంస్థల తరపు నుంచి కానీ ఖచ్చితంగా కూడా మేము కూడా ప్రూవ్ చేసుకోవడానికి ఒక మంచి అవకాశం దొరికినట్టుగా అనిపించింది.